హాయ్ ఫ్రెండ్స్ నేనైతే మొక్కలకైతే నీళ్ళు వేయడానికి నీళ్ళు పడుతున్నానండి ట్యాప్లో కన సంబంబరాలు బా పోతాయండి కోసం అండి మళ్ళీ పూసినాయండి చూడండి మొక్క చూడండి ఫ్రెండ్స్ ఇదైతే క్వార్టర్స్ అండి హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి బాగున్నారు కదా మేము కూడా బాగానే ఉన్నామండి నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నానండి గోంగూర పచ్చడి ఇదిగోండి గోంగూర అండి ఎండిమిరకాయలు జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేచి అనుకు నూనండి ముందుగా జీలకర్ర వేసుకున్నానండి ఎండుమిరగాయలు వేస్తున్నాను వేస్తున్నానండి జీలకర్ర అయిపోయింది ఇగోండి ఎల్లుల్లిపోయాను ఇదిగోండి గిన్నెలోకి తీసుకున్నాను గోంగూర ఇస్తున్నానండి ఇదిగోండి చూడండి ఎక్కడగా ఉడిపోయింది గోంగూర అయిపోయిందని తీసుకుంటాను ముందుగా ఎన్ని మెరగాలను ఉడుకుందామండి కళ్ళుప్ప ఉండేది విధండి నలిగిపోయింది గిన్నెలోకి తీస్తానండి విధండి ఇలా మెత్తగా నూరుకోవాలండి ముందుగా నేను మిరగాయలు నూరుకున్నాం కదండి ఇందులో వేద్దాం గోంగూర మిరగాయలు మళ్ళీ కలిపి నూడుకున్నాం పచ్చడి మెత్తగా అయిందండి ఇంట్లోకి తీసుకుని తాళి పెడతానండి ఇప్పుడు తో ఓకే తాలింపు పెడతాకండి సరుకులు పచ్చనపప్పు మినపప్పు ఆవాలు జీలకర్ర అండి వెల్లుల్లిపాయలు ఇదిగోండి ఇంగువ అండి తాలింపుకి తాలింపుకి నూనె తీసుకున్న కొంచెం వేసాను నువ్వు వేడెక్కిందండి తాలింపు రెండు మేరగా ఇల్లుల్లిపోయాండి కొంచెం నువ్వే వేస్తున్నామండి బాగుంది పచ్చడి ఫ్రెండ్స్ గోంగూర నిలబచ్చడం రెడీ అయిపోయిందండి తాలింపు కొంచెం సల్లారిన తర్వాత వేసుకోవాలండి గోంగూర మగ్గుతుందండి ఇందులో ఫ్రెండ్స్ ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి మన వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్